దాదాపు నరేంద్ర మోడీ నలభై ఐదు నిమిషాలు ఆయన మాట్లాడిన మాటలో ఎక్కడా కూడా Chandrababu నాయుడిని సీఎం చెయ్యండి అని చెప్పి ఆయన మాట్లాడకపోవడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఆయన మాట్లాడినంతసేపు ఓకే బాబు గారిని పొగిడారు, Chandrababu లాంటి వ్యక్తి అవసరం అన్నారు, అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అన్నారు. అంటే డబుల్ ఇంజన్ సర్కారు ఎలా సాధ్యమవుతుంది? డబుల్ ఇంజన్ సర్కార్ ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రస్తుతం పోనీ తెలుగుదేశం పార్టీని డబుల్ ఇంజన్ సర్కారు అని అనగలమా? భారతీయ జనతా పార్టీకే బీజేపీ అభ్యర్థి కనుక పదవిలోకి ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయితే అప్పుడు దాన్ని డబుల్ ఇంజన్ సర్కారు అంటారు. ఆ దిశగా ఏమన్నా నిర్ణయం తీసుకుంటే అది అవుతుంది. అలా జరగాలి అంటే ఈ సీట్లు అంటే సంకీర్ణం దిశగా ఫలితాలు రావాలి. అప్పుడు ఖచ్చితంగా ఆధిపత్యం భారతీయ జనతా పార్టీది అవుతుంది అనేది, బీజేపీదో లేదంటే Janasena దో. అంటే ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఎంతసేపు డబుల్ ఇంజన్ సర్కారు ఎన్డీఏనే గెలిపించమన్నారు, కానీ ఎప్పుడు ఆయన నిన్న ప్రసంగంలో Chandrababu ని సీఎం అనే మాట మాత్రం ఆయన అనలేదు. ఎందుకంటే ఏదో అంటారు చూడండి, శంఖంలో నీళ్లు పోసిన తీర్థం అవుతుంది అనేది. ఈయన నోట, నరేంద్ర మోడీ నోట కనుక అటువంటి మాట వచ్చుంటే ఖచ్చితంగా ఇంకెటువంటి సీఎం పవర్ షేరింగు లేదు అని అందరూ అనుకునేవారు. కానీ ఆ మాట అనకపోవడంతో ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఉమ్మడిగా బీజేపీ Janasena కలిపి ఒక అభ్యర్థిని ఏమైనా బరిలోకి దింపుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం ముందు ముందు వాళ్ళ అభ్యర్థి పేరైతే ప్రకటించరు. అధికారంలోకి వచ్చిన తర్వాతే ఒకవేళ గెలిస్తే అప్పుడు సీఎం క్యాండిడేట్ ఎవరనేది డిసైడ్ చేస్తారు. ఇప్పుడు కూడా ఆ దిశగానే నిర్ణయం చేస్తున్నారు. ఒక రకంగా ఇది Chandrababu కి షాక్ అయినా.